చంద్రబాబు మోసపూరిత రాజకీయాల్లాగా పశ్చిమ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి కూడా చెప్పడం హాస్యాస్పదంగా ఉందని వైఎస్ఆర్సీపీ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ ఎద్దేవా చేశారు. ఆదివారం ఎన్నికల ప్రచారంలో భాగంగా నలభై నాలుగో డివిజన్ కార్పొరేటర్ మైలవరపు రత్నకుమారి, దుర్గారావుల ఆధ్వర్యంలో పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ పాల్గొని డివిజన్లోని కొండ ప్రాంతాల్లో ప్రజల ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆసిఫ్ మీడియాతో మాట్లాడుతూ నలభై నాలుగో డివిజన్లో డివిజన్ పర్యటన చేయడం జరిగిందని, కొండ ప్రాంతాలు అభివృద్ధి చేసిన తర్వాత మేము ప్రజల వద్దకు వెళ్ళి మేము ఓట్లు అడుగుతున్నామని అన్నారు. సుజనా చౌదరి డబ్బుతో ఏమైనా చేయొచ్చనే భ్రమలో ఉన్నాడని పశ్చిమ నియోజకవర్గం ప్రజలు అంత తెలివి తక్కువ వాళ్ళు కాదని వ్యాఖ్యానించారు. రాబోయే ఎన్నికల్లో పశ్చిమ నియోజకవర్గ ప్రజలు వారికి బుద్ధి చెప్తారని వ్యాఖ్యానించారు. తమను ప్రజలు ఆదరిస్తున్నారని, తాను పశ్చిమంలో భారీ మెజార్టీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, వివిధ డివిజన్ల నాయకులు, వివిధ హోదాల్లో ఉన్న డైరెక్టర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నలభై నాలుగో డివిజన్ కార్పొరేటర్ గారైన మైలవరపు రత్నకుమారి గారు, అలాగే మైలవరపు దుర్గారావు గారి ఆధ్వర్యంలో గడప గడప కార్యక్రమం ద్వారా ప్రజల దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఈ యొక్క కొండ ప్రాంతం చాలా వరకు కొండ ప్రాంతం ఉంది. ఆ కొండ ప్రాంతానికి వెళ్ళి అనేక చోట్ల అనేక సమస్యలన్నీ అడిగి తెలుసుకున్నాం. అన్ని చోట్ల కూడా అభివృద్ధి చెందిందయ్యా. మేము రిటైనింగ్ వాల్స్ అడిగాం, అలాగే కమ్యూనిటీ హాల్స్ అడిగాం. కొండ పై ప్రాంతాన వెళ్ళి అడిగినా సరే వాళ్ళందరూ బాగా మంచి స్పందన వస్తుంది, బ్రహ్మరథం పడుతున్నారు, మాకు హారతులు పలుకుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం, సంక్షేమ పథకాలు ఇవ్వడం, మేమందరం చాలా ఆనందంగా ఉన్నాం. ఇంత పై ఎత్తున వచ్చి కూడా పెన్షన్లు ఇస్తున్నారు, మాకు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. వీరు మొన్నే కొబ్బరికాయ కొట్టారు కమ్యూనిటీ హాల్కి అని చెప్పి చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. అలాగే సైడ్ డ్రైన్స్ కానివ్వండి, వాటర్ ట్యాంకులు కానివ్వండి, మెట్ల మార్గం కానివ్వండి, లేకపోతే స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, అనేక సదుపాయాలు కల్పించి మేము వెళ్ళి ఓటు అడుగుతున్నాం. వాళ్ళందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేమందరూ జగనన్నకు తోడుగా ఉంటాం, జగనన్నని మళ్ళీ గెలిపించుకుంటాం అని చెప్పి మా ఇంట్లో అనేక పథకాలు వచ్చినాయి. మేము ఆ పథకాలు లబ్ధి చేకూరున్నాం. అయ్యా మేము ఆయన కాకపోతే ఇంకెవరికి వేస్తాం, ఆయన రూపాయి తినున్నాం మేము, ఆయన మాకు అమ్మఒడి ఇచ్చారు, మా పిల్లలకి చదువు నేర్పిస్తున్నారు, ఇంగ్లీష్ మీడియం నేర్పిస్తున్నారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ఇన్ని అవకాశాలు కల్పిస్తున్న ప్రభుత్వానికి మేమందరం అండగా ఉంటామని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అందరూ మద్దతుగా ఉంటారు. ఎక్కడో స్థానికంగా స్థానికంగా ఉండే నాయకులను ఎత్తుకుంటారే కానీ ఎక్కడి నుంచో ఢిల్లీ నుంచి వచ్చి ఆ టయానికి ఏదో పగటి వేషాలు వేసేసి అది చేసేస్తాం ఇది చేసేస్తాం అని చెప్పి మాయ మాటలు మాయ హామీలు చెప్పేసి ఈ కొండ ప్రాంతానికి సింగపూర్ చేస్తానంటున్నాడా సుజనా చౌదరి గారు. ఈ కొండ ప్రాంతానికి సుజనా సుజనా చౌదరి గారు చెప్పే మాటలు అవేనా? గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదో సింగపూర్, జపాన్, మలేషియా అని చెప్పేసి గ్రాఫిక్స్ చూపించారు. మళ్ళీ కొత్తగా ఇప్పుడు సుజనా గ్రాఫిక్స్ అవసరం లేదు, సింగపూర్లో అవసరం లేదు, మేము కొండ ప్రాంతంలో జగనన్న ప్రభుత్వంలో చాలా ఆనందంగా బతుకుతున్నాం, మేమందరూ చాలా హ్యాపీగా ఉన్నాం అని చెప్పి ప్రజలు చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క గ్రాఫిక్స్ నమ్మే స్థితిలో ఎవరు లేరు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మేము తోడుగా ఉంటాం, జగనన్నకే తోడుగా ఉంటాం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. స్థానిక ప్రజలు తప్పకుండా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలుస్తాను. ఆ యొక్క దేవుడి దయ, ఈ యొక్క ప్రజల ఆశీస్సులతో నేను భారీ మెజార్టీతో గెలుస్తాను. గెలిచి జగనన్నకి ఈ యొక్క సీటుని కానుకగా ఇస్తానని చెప్పేసి ఈ మీడియా సందర్భం తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు నలభై నాలుగో డివిజన్లో నూట యాభై ఆరు సచివాలయం పరిధిలో ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ గారు, అలాగే మన పార్లమెంటు సభ్యులు కేశినేని నాని గారికి ఇద్దరికి కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా అభ్యర్థించడం, అలాగే వాళ్ళ వాటిలో ఉన్నటువంటి సమస్యల్ని వారందరూ అడిగి తెలుసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఆనందం వ్యక్తం చేస్తూ మాకు ఎటువంటి సమస్యలు లేవు, సమస్య అనగానే ముందుండి మాకు పనిచేస్తున్నటువంటి గవర్నమెంట్లో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉందని చెప్పి ధైర్యంగా గుండె మీద చేసుకొని చెప్తున్న ప్రజలందరూ చెప్తుంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈరోజు నిజమైనటువంటి పేదవాళ్ళకి పెత్తందారులకు యుద్ధం జరుగుతుందంటే ఇవాళ ఈ పశ్చిమ నియోజకవర్గంలోనే. ఇవాళ ఢిల్లీ నుండి వచ్చి ఇక్కడ నేను ఏదో చేస్తానంటారు. ఢిల్లీ వెళ్ళి మనం పని చేయించుకుందామా, విజయవాడలో ఉన్న వ్యక్తితో పని చేయించుకుందామా అనేది ప్రజలు చాలామంది గమనిస్తూనే ఉన్నారు. ప్రజలందరూ కూడా ఏదైతే ప్రజలు ఆలోచన విధానంలో ఉన్నారో దానికి లోకల్కి పట్టం కట్టే విధంగా ప్రజలందరూ కూడా మాట్లాడుతుంటే చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు మన వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా నలభై నాలుగో డివిజన్లో కొండ ప్రాంతం ఎక్కువ ఉంది. ఈ కొండ ప్రాంతంలో మౌలిక సదుపాయాలు లేక విలవిల్లాడిపోయినటువంటి తరుణంలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలిచి వారందరికి కూడా మెట్ల మార్గంలో మెట్లు వేయించడమే కానీ, వాటర్ పైప్ లైన్లు మార్చడమే కానీ, మూడు వందల మెట్ల పైన ఇవాళ కమ్యూనిటీ హాల్ కట్టి పేద పడుగు బలహీన వర్గాలకి పెళ్ళిళ్ళు చేసుకోవడం కానీ, శుభకార్యాలు చేసుకోవడం కానీ వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా కళ్యాణ మండపం కట్టించడమే కానీ, అలాగే నడవలేని స్థితిలో ఉన్నటువంటి కొన్ని దారులు ఉంటే అవన్నిటికి మెట్లు వేయించడం కానీ, ఇవాళ ఇక్కడ మనం ప్రెస్ మీట్ పెట్టిన దగ్గర కూడా సీసీ రోడ్లు కానీ, మొవ్వలవారి వీధి, గంజాలమంద వీధి, అలాగే భారత గ్యాస్ కంపెనీ రోడ్లు అనేకమైనటువంటి సీసీ రోడ్లు వేసుకొని ఇవాళ నలభై నాలుగో డివిజన్లో అత్యధికంగా అభివృద్ధి చేసుకుంటూ శరవేగంగా ముందుకు వెళ్తున్నాం. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, అభివృద్ధికే పట్టం కడతారు. రేపు రానున్న కాలంలో ఆసిఫ్ గారికి అలాగే కేశినేని నాని గారికి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి చెప్తుంటే చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు సుజనా చౌదరి గారు రేపో మాపో పెట్లు సర్దుకొని వెళ్ళిపోయే రోజు దగ్గరికి వచ్చింది. ఎందుకంటే ఎలాగా వెళ్ళిపోయే రోజే కనుక ముందే పెట్లు సర్దుకోవచ్చు అని చెప్పి మీ మీడియా ద్వారా సుజనా చౌదరి గారు తెలియజేస్తున్నాం. ఇక్కడ మీ సొల్లు మాటలు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. ఇక్కడ పేద ప్రజలు సింగపూర్లు జపాన్లు చేస్తానంటే నమ్మే పరిస్థితి ఏం లేదు. మీరు కేంద్రంలో గౌరవ మంత్రి చేశాను, నాకు చాలా అనుభవం ఉంది అన్నారు. మీకు లోకల్ అనుభవం లేదు.
కేంద్రంలో మీరు బ్యాంకులు ఎలా కొల్లగొట్టాలి, ఏ విధంగా మాయ మాయ మంత్రాలు చేసి ప్రజల సొమ్మును దోసుకోవాలనే ఆలోచనతో ఉండే సుజనా చౌదరి గారు పేద ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి పేద ప్రజలు దోచుకునే సొమ్ము పేద ప్రజలకి రేపు పొద్దు ఓట్ల రూపంలో పంచుతారు. ప్రతి ఒక్కరు కూడా ఆ డబ్బులు తీసుకొని ఫ్యాన్ గుర్తుకు ఓటేసి సుజనా చౌదరి గారికి చెంపదెబ్బ కొట్టే విధంగా ప్రతి ఒక్కరు కూడా తీర్పు చెప్తారని చెప్పి మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అత్యధిక మెజార్టీతో రేపు కేశినేని నాని గారిని, షేక్ ఆసిఫ్ గారిని అత్యధిక మెజార్టీతో రేపు మే నెలలో పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో ఓటేసి రేపు జూన్ మూడవ తారీఖున అఖండ మెజార్టీతో గెలిచి విజయోత్సవ ర్యాలీలో మీ అందరం కూడా పాల్గొంటామని చెప్పి మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.